సో అందరికీ నమస్తే. సైంధవ లవణం ఉపయోగించవచ్చా లేదా అనేది ప్రశ్న. సముద్రం ఉప్పులో సుమారు 90% మాత్రమే సోడియం క్లోరైడ్ ఉంటుంది. మిగిలిన 10% మన శరీరానికి అవసరమైన పొటాషియం, మెగ్నీషియం, అదేవిధంగా కాల్షియం, ఇంకా ఐరను, జింక్, అయోడిన్ లాంటి ఇతర ఖనిజాలు ఉంటాయి. దాంతోపాటు కొన్ని మలినాలు కూడా ఉంటాయి. అంటే సైంధవ లవణం కంటే ఎక్కువ ఖనిజాలు సముద్ర ఉప్పులో ఉంటాయనేది మనకు అర్థమవుతా ఉంది. సాధారణ ఉప్పులో మనం వాడేటువంటి ఉప్పులో ఇవన్నీ ఉంటాయి. సో ఇక్కడ మనం చెప్పదలుచుకున్నది ఏంది అనే దానికి వచ్చినప్పుడు, అంటే మన సాధారణ ఉప్పు బదులు సైంధవ లవణం, రాక్ సాల్ట్ను వాడినప్పుడు ఎలాంటి సమస్యలు ఉంటాయి అని మనం అనుకున్నప్పుడు, మన శరీరంలోకి అతిగా ఉప్పు అంటే 98% శరీర ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఇతర ఖనిజాలు ఏదైతే ఉందో మెడికల్ సైన్స్ ప్రకారం కే అనేది ఇది ఫార్ములా, సైన్స్ ఫార్ములాస్ కే కానీ, ఎంజీ అంటే మెగ్నీషియం కానీ, సి అంటే కాల్షియం కానీ, ఎఫ్ఈ, జెడ్ఎన్, I ఇవన్నీ ఏదైతే ఉన్నాయో zinc, potassium, magnesium, calcium, iron, zinc ఇవన్నీ సంబంధించినటువంటి ఇవన్నీ ఏదైతే ఉన్నాయో, అంటే సాధారణమైనటువంటి ఉప్పులో ఉన్నటువంటి calcium, iron, zinc, iron, magnesium ఇవన్నీ సైంధవ లవణంలో ఉండవు. సో ప్రతిరోజు సైంధవ లవణం వాడితే అవన్నీ మనం కోల్పోతామనేది చెప్తున్నారు. దానివల్ల సైంధవ లవణం వల్ల ఉపయోగం లేదు అనేది మనం ఇక్కడ చెప్పవచ్చు. సో సైంధవ లవణంలో ఇవన్నీ మనం వాడే ఉప్పులో కంటే ఇవన్నీ ఉండవు అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే దాంతో పాటు మామూలుగా మనం రెగ్యులర్గా వాడే ఉప్పుని మనం తీసుకున్నప్పుడు గాయిటర్ అనే వ్యాధిని ఈ మామూలు మనం రెగ్యులర్గా మనం ఫుడ్ ఐటమ్స్లో వాడుకునే దానికి సంబంధించి వచ్చినప్పుడు ఇది ఉపయోగపడుతుంది. ఇది ఈ మామూలు మనం రెగ్యులర్గా ఇళ్లలో వాడుకునే ఉప్పు ఏదైతే ఉందో ఈ పేగులు చెడు కొలెస్ట్రాల్, చెడు బ్యాక్టీరియా ఏదైతే ఉందో మన పేగుల్లో చెడు బ్యాక్టీరియాని కూడా ఈ మనం రెగ్యులర్గా వాడే సాల్ట్ ఏదైతుందో ఉప్పు అది చంపేస్తుంది. డిహైడ్రేషన్ అలసటను కూడా నివారిస్తుంది. మనం నిమ్మకాయ సోడా తాగుతుంటాం కదా, దాంట్లో ఉప్పు వేసుకొని తాగుతుంటాం. సో డిహైడ్రేషన్ అలసటని ఇది నివారిస్తుంది. సైంధవ లవణంలో అయోడిన్ అనేది తక్కువగా, అతి తక్కువగా ఉంటుంది. రోజు సైంధవ లవణం వాడితే కొన్నాళ్లకు ఇతర రోగాలు వచ్చే సమస్య కూడా ఉన్నది. సైంధవ లవణం అనేది హిలను, మానవుల పాలిట హిలనగా మనం భావించాలి. మానవుల ఆరోగ్యానికి అది శాపం, అది విలను. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఉప్పు అతిగా వాడితే ఆరోగ్యానికి ముప్పు అనేది మన వాళ్ళు చెప్తా ఉన్నారు, మెడికల్ సైన్స్ చెప్తా ఉంది. సో టేస్ట్ కోసం కొంచెం వేసుకోవచ్చు, కానీ అదే పనిగా మీరు ఉప్పునే ఎజెండాగా పెట్టుకుని తింటే ఇతర బీపీ, ఇతర ఆరోగ్య సమస్యలు రేజ్ అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి ఉప్పు ఎంత తగ్గించి తింటే అంత ఆరోగ్యానికి మంచిది అనేది ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది మెడికల్ అంశం కాబట్టి మీ మీ అభిప్రాయాలను కూడా కామెంట్ బాక్స్లో రాయమని ఆహ్వానిస్తా ఉన్నాను. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.